అనగనగా గోవిందపురం అనే గ్రామంలో రుద్రయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆయనకి ఊరిలో మంచి పేరు ప్రతిష్టలు ఉండడమే కాకుండా ఆ గ్రామానికి తనే పెద్దగా బాధ్యతను కూడా వహించేవాడు. ఆయన భార్య దేవకి.
ఏమండి, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
అదేం లేదే దేవకి, పంచాయతీలో పని ఉంటే అలా వెళ్ళి వస్తున్నా.
ఏంటండి ఇంత పొద్దున్నే పంచాయతీలో పనా? ఏం పనండి?
అదేమీ లేదే దేవకి, ఊరిలో రాత్రి ఎవరో తిరుగుతున్నట్లు మన వీరయ్య గమనించాడట. అందుకే వెంటనే పంచాయతీలో వచ్చి చెబితే తెల్లవారుగానే వాళ్ళు నాకు పిలవడంతో వెళ్లాల్సి వచ్చింది.
మరి నన్ను నిద్రలేపవలసింది కదా, కనీసం టీ అయినా తాగి వెళ్ళేవారు.
నువ్వు గాఢ నిద్రలో ఉన్నావు, పని చేసి బాగా అలిసిపోయినట్లున్నావు. అందుకే నిన్ను లేపి ఎందుకు ఇబ్బంది పెట్టడమా అని నేనే వెళ్ళి వచ్చేశాను. పోనీ ఇప్పుడు ఇవ్వు టీ, చక్కగా తాగి పెడతాను.
హా, మీరు ఇలా వేలాపాలా లేకుండా ఊరి కోసం ఆలోచిస్తూ ఉంటే మీ ఆరోగ్యం ఏం కావాలి చెప్పండి? అసలే మీకు మంచు అంతగా పడదు. మీ ఆరోగ్యంపై మీకు ఈ మధ్య దృష్టి ఉండడం లేదు సుమి.
నా ఆరోగ్యానికి ఏంటి దేవకి, అరవై ఏళ్ళు అయినా ఇరవై ఏళ్ళ కుర్రవాడిలా ఉంటాను. అయినా నా ఆరోగ్యం చూసుకోవడానికి నువ్వు ఉన్నావుగా, నాకేంటి భయం?
ఆ బాగుందండి సంబడం. ఏంటి మీరు ఇరవై ఏళ్ళ కుర్రవాడా? ఇంకానే పెళ్లి వయసు వచ్చిన కొడుకుని ఇంట్లో పెట్టుకొని నేను ఇంకో పెళ్లి చేసుకుంటా అనలేదు, సంతోషం. వయసు మీద పడి జుట్టు మెరిసిపోయినా మీరింకా మన్మధుడిని అనుకుంటున్నారా?
జుత్తు మెరిసిపోయినంత మాత్రాన నేను ముసలివాడిని అయిపోతానా చెప్పు? ఎప్పటికీ ఊరిలో నేను వెళితే ఆడవాళ్ళందరూ నా వైపే కళ్ళార్పకుండా చూస్తారు తెలుసా?
ఆ చాలే ఊరుకోండి, ఎవరైనా వింటే నవ్విపోతారు. అసలే ఊర్లో మంచి చెడ్డ చెప్పే పదవిలో ఉన్నారు, వయసు మీద పడినా కుర్ర చేష్టలు పోలేదు. అవన్నీ సరే కానీ ఏమండి, మీకు ఎప్పటి నుండో ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నా, అడగనా?
ఆ అడుగు దేవకి, ఏమిటి నీ సందేహం?
నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా, మీరు మామయ్య గారు ఊరి కోసం అంటే చాలు ఎందుకు అంతలా పరుగులు పెడతారు? మామయ్య గారు ఉన్నన్నాళ్ళు ఊర్లో చిన్న సమస్య అయితే చాలు తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేసేవారు కాదు. ఇప్పుడు మీరు కూడా ఊరికి ఎక్కడ ఏమైపోతుందనే భయంతో ఎవరైనా వచ్చి నాకు ఈ సమస్య ఉంది అని చెప్పేలోగే వాళ్లకు బెదిరి మరీ ఆ సమస్యను తెలుసుకుంటారు. ఎందుకండి మీకు ఈ ఊరంటే అంత ఇష్టం?
ఇలా చూడు దేవకి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి నాకు అంతా ఈ ఊరే. మా తాత ముత్తాతల కాలం నుండి ఈ ఊరికి మంచి చెప్పే పదవిలో మా కుటుంబాన్ని నిలబెట్టింది ఈ ఊరే. మేము ఎలాంటి తీర్పు ఇచ్చినా ఎదిరించేదే లేదు. అంతేకాదు, చిన్నప్పటి నుండి ఈ ఊరి ప్రజలతో మా నాన్నగారు తిరిగి సమస్యలు తెలుసుకుంటూ సమస్యలు తీరుస్తుంటే ఆయనని చూసి పెరిగాను. ఈ ప్రజలనే నా బంధువులు, చుట్టాలు అనుకున్నాను. ఎంతటి శుభకార్యమైనా నేను లేనిదే చేసుకోరు ఈ ఊరి వాళ్ళు. ఒక ముక్కలో చెప్పాలంటే నా కన్న తల్లి తర్వాత మరో అమ్మ నాకు ఈ ఊరే. అందుకే ఈ ఊరు ఎప్పుడూ బాగుండాలి అనేదే నా తపన.
ఏమండి, మీరు ఈ ఊరిపై ఎంత మమకారం పెట్టుకున్నారో ఈ ఊరి వారు కూడా అంతే. వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే మిమ్మల్ని వాళ్ళ పెద్ద కొడుకు అనుకుని పిలుస్తారు. అవన్నీ సరే కానండి, ఇంతకీ మన ఇంట్లో శుభకార్యం కోసం ఊరంతా ఎదురు చూస్తుందండి.
మన ఇంటి శుభకార్యమా? ఏంటది?
అలా అడుగుతారేంటండి? మీరు ఊరు దేశలో పడి తమరి పుత్రుడు జీవన్ని మర్చిపోయినట్టున్నారు. వాడికి పెళ్లి వయసు దగ్గర పడుతోంది, వాడికి పెళ్లి చేయాలి.
ఆ అవును కదా, మన జీవన్కి పెళ్లి చేయాలి. అప్పుడే వాడికి పెళ్లి వయసు వచ్చేసింది. మంచి అమ్మాయిని వెతికి మన తాహతకు తగ్గట్లు అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను.
తాహతకు తగినట్టు కాదండి, మన కుటుంబ గౌరవానికి తగినట్టు ఒక మంచి అమ్మాయిని చూడండి. ఎందుకంటే ఈ ఊర్లో మీకున్న ఆస్తి కంటే పరువుకే మీరు పెద్దపీట వేశారు. మరి ఊరందరికీ న్యాయం చెప్పే మన ఇంటికి వచ్చే కోడలంటే ఎలా ఉండాలి మరి?
అవును దేవకి, నువ్వు చెప్పేది నిజమే. కానీ ఒకసారి మన జీవన్ అభిప్రాయం తెలుసుకుందాం. ఇంతకీ జీవన్ ఎక్కడా?
జీవన్ పెరట్లో ఉన్నట్టున్నాడండి, పదండి వెళ్దాం.
నాన్నగారు చెప్పండి, ఏంటి అమ్మ మీరు కలిపి వచ్చారంటే ఏదైనా విషయం గురించి అయి ఉంటుందిలే.
జీవన్, నువ్వు చాలా తెలివైన వాడివిరా, ఏదైనా ఇట్టే కనిపెట్టేస్తావు. అవునరా, పని మీదనే వచ్చాను. నీకు ఈ ఏడు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెబితే అటువంటి లక్షణాలున్న అమ్మాయిని ఇప్పటి నుండే వెతకడం మొదలు పెడతాం.
ఏంటి నాన్నగారు, నాకు అప్పుడే పెళ్ళేంటి?
అప్పుడే ఏంట్రా, నీకు పెళ్ళీడు వచ్చేసింది. అది నీకు తెలియకపోయినా మాకు కనిపిస్తోంది. ముందు నీకు ఎలాంటి అమ్మాయి కావాలో అది చెప్పరా.
అమ్మ, చిన్నప్పటి నుండి మీరు ఏవైనా సరే నాకు ఏరి కోరి మంచిది అయితేనే ఇచ్చేవారు. అలాంటిది నాకు కాబోయే భార్య విషయంలో ఎన్ని ఆలోచిస్తారో నాకు తెలియదా? మీకు నచ్చినట్లు ఒక అమ్మాయిని వెతికి పెళ్లి ముహూర్తం పెట్టుకొని సమయం చెప్తే నేను వచ్చి తాళి కట్టేస్తాను.
అలా కాదురా, నీకంటూ ఒక ఇష్టం ఉంటుందిగా, అది చెబితే ఆ అమ్మాయిని వెతకడానికి మాకు కాస్త సులువుగా ఉంటుంది.
చెప్పాను కదా నాన్నగారు, మీ ఇష్టమే నా ఇష్టం. సరే అమ్మా, నాకు కాస్త ఊర్లో పని ఉంది, వెళ్ళొస్తాను.
ఏంటండి వీడు మీలాగే ఊరంటూ వెళ్ళిపోతున్నాడు, కనీసం ఏ విషయం కూడా చెప్పలేదు. ఏమడిగినా మీ ఇష్టం అంటున్నాడు.
దేవకి, మన జీవన్ మనకు నమ్మి పెద్ద బాధ్యతను వదిలి వెళుతున్నాడు. వాడి నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి. సరే, ఇకపై వాడి పెళ్లి బాధ్యతగా పిల్లని వెతకడం మొదలు పెడతాను.
ఇలా కొంతకాలం గడిచింది. రుద్రయ్య ఎన్నో ఊర్లు తిరిగి సంబంధాలు వెతికినా ఒక్క సంబంధం కూడా కుదరలేదు. ఇంతలో రుద్రయ్య మిత్రుడు చిదంబరం కనిపిస్తాడు.
అరే చిదంబరం, నువ్వంట్రా ఎంతకాలంకి కనిపించావురా? ఏంటి అసలు ఇంటి వైపు రావడమే మానేశావు?
అదేమీ లేదురా రుద్రయ్య, కాస్త పనులు ఎక్కువయ్యి రావడానికి కుదరలేదంతే.
ఏంటి మరి ఇక్కడేం చేస్తున్నావు?
చూస్తున్నావుగా, బతుకు తెరువు కోసం ఇలా ఊరు ఊరు తిరిగి చీరలు అమ్ముకుంటున్నానురా, తప్పుతుందా?
నీకు ఇవన్నీ ఎందుకురా? నా దగ్గరికే వచ్చేస్తే ఎక్కడే ఏదో ఓ పని చేసుకుంటూ మా ఇంటిలోనే ఉండుందు కదా.
అలా అనడం నీ సంస్కారం రా. చిన్నప్పటి స్నేహాన్ని అడ్డెట్టుకొని అలా నీకు భారం కాలేనుగా. అయినా నీ తాహతకు తగ్గి ఎక్కడ కనిపించినా నీ స్నేహితుడిని పలకరిస్తూ ఉంటావు, అది చాలదా నాకు? అయినా ఇటువైపు వచ్చావు, ఏదైనా పని మీద వచ్చావా రుద్రయ్య?
తాహత ఏమి ఉందిరా చిదంబరం, మన స్నేహాన్ని మించి ఇవి ఏమీ పెద్దవి కాదు. ఇంకోసారి అలా మాట్లాడకు. నేను ఇటు ఒక పని మీద వచ్చానురా, కానీ వచ్చిన పని జరిగినట్టు లేదులే.
ఏంటా పని?
మన జీవనం ఉన్నాడుగా, వాడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాంరా, కానీ ఒక్క సంబంధం కూడా కుదరడం లేదురా. ఇంకా ఎన్ని ఊర్లు తిరగాలో ఏంటో.
అవునా, మన జీవన్ బాబుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నావా? శానా మంచి వార్త చెప్పావురా రుద్రయ్య. అంటే తొందరలో మేము అందరం పప్పు అన్నం తినబోతున్నాం అన్నమాట.
ఏం పప్పన్నంరా, ఏ సంబంధం కూడా సరిగ్గా లేదు. పోనీ నీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పరా, చూద్దాం ఒకసారి. ఎలానో నీది చీరల వ్యాపారమే కదా, చాలామంది ఇంటికి తిరుగుతూ ఉంటావుగా, మంచి అమ్మాయిలు ఉంటే చెప్పరా.
మంచి అమ్మాయిలంటే నీ ఆస్తికి తగ్గట్టు అలాగే అందంలోనూ మన జీవన్ బాబుకు తగ్గట్లు నాకు తెలిసి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారా. ఒక అమ్మాయి గన్నవరం అనే గ్రామంలో నీలయ్య గారి కూతురు, మంచి రూపవతి. అలాగే చిన్నయ్య పాలెంలో ఒక అమ్మాయి ఉందిరా, సుందరయ్య గారి కూతురు. వీరిద్దరిలో ఎవరైనా మన జీవన్ బాబుకు జోడియే. ఆస్తిపాస్తులు కూడా ఉన్నాయి రోయ్.
అవునా, సరే ఒకసారి వెళ్ళి చూసొస్తాం. అన్నీ బాగుంటే ఇంకేం కావాలి చెప్పు.
మంచిదిరా, ఒకసారి వెళ్ళిరండి.
ఇలా కొంతకాలం గడిచింది.
అవును, రుద్రయ్య తన కొడుకు జీవన్ కోసం సంబంధం చెప్పాను, ఏమైందో అస్సలు తెలుసుకోలేదు. ఎలాగో ఈ ఊరే వచ్చాం కదా, ఒకసారి వెళ్ళి తెలుసుకుందాం.
రారా చిదంబరం, ఏంటిది కళా నిజమా? నువ్వు మా ఇంటికి వచ్చావే, ఏంటి విశేషం?
అదేమీ లేదురా, పెళ్లి సంబంధం ఏమైందో తెలుసుకుందామని ఎలాగో ఇటువైపు వచ్చాను కదా, అందుకే ఇలా వచ్చాను. ఇంతకీ వెళ్ళావా? పెళ్లి సంబంధం ఏమైంది? సంబంధం కుదిరిందా?
ఆ నువ్వు చెప్పావని వెళ్ళి చూశాంరా. ఇద్దరు అమ్మాయిలు అందంలో ఒకరికి ఒకరు తీసిపోరు. అన్ని విషయాలలో మనతో సరైన సంబంధాలు రెండును. కానీ
కానీ ఇంకా ఏంటో ఆలోచిస్తున్నావు? వారిలో ఒకరిని చూసి జీవన్కి పెళ్లి చేయడమే.
అదేం లేదురా చిదంబరం, అందంతో సంబంధం ఏంటి చెప్పు. ఎప్పుడు అందం శాశ్వతం కాదురా. కానీ మనం ఊరిలో మంచి చెడ్డ చెప్పే పదవిలో ఉన్నాం కదా, మరి తగిన కోడలు దొరకాలిగా. గుణవతి, పద్ధతి, సంస్కారం అన్నీ కలిసి ఉండాలి తనకి.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు నీ సహాయం కావాలరా, చేస్తావా?
నా సహాయమా? ఏంట్రా అది, చెప్పు.
నువ్వు నీ దగ్గర ఉండే చీరలను పట్టుకొని ఇద్దరు అమ్మాయిల దగ్గరికి వెళ్ళి ఈ రెండు చీరల్ని ఇవ్వు
అని చిదంబరం చేయవలసిందంతా చెప్పసాగాడు రుద్రయ్య.
సరేరా, చేస్తాను.
ఇలా కొంతకాలం గడిచింది.
అమ్మా రమ్యమ్మ, మీరు కొత్త చీరలు తెమ్మన్నారుగా, తీసుకొచ్చానమ్మా. ఇదిగో చూడండి.
అవునా, ఏవి చూపించు.
అమ్మా, మీకు ఈ చీర బ్రహ్మాండంగా ఉంటుంది తల్లి. నా మాట విని మీరు ఈ చీర తీసుకోండి, మహాలక్ష్మిలా ఉంటారు.
అవునా, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఈ చీర నేను తీసుకుంటాను. మీ దగ్గర చీరలన్నీ చాలా బాగుంటాయి. అవును, అన్ని చీరలే తెచ్చినట్టు ఉన్నారు. వీటిపై సరిపడా రవికలు కూడా తెచ్చి ఉంటే తీసుకునేదాన్ని కదా.
అయ్యో, మరిసిపోయాను తల్లి. ఈ చీరకు తగిన రవిక ఇంకా మగ్గం మీదే ఉంది, దీనికి సరిగ్గా సరిపోతుంది. సరే, తర్వాత వచ్చినప్పుడు రవికి తీసుకొస్తాను. మీరు ఎవరి దగ్గర కొనేయకండి అమ్మా.
సరే, మర్చిపోతే ఏం చేస్తాం? ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా తీసుకురండి. నేను ఎవరి దగ్గర తీసుకోను.
సరే తల్లి, తెస్తాను.
అని చిదంబరం చీరను రమ్యకిచ్చి తన దగ్గర డబ్బులు తీసుకొని అక్కడి నుండి సౌమ్య దగ్గరికి వెళ్తాడు.
అమ్మా సౌమ్యమ్మ, మీరు రంగు చీరలు కొత్తవి తెమ్మన్నారుగా, ఇవి చాలా బాగుంటాయి. అంతేకాదు నేత కూడా దగ్గరగా ఉంది. ఈ చీర చూడండమ్మా, మీకోసమే నేసినట్టుంది. ఈ చీరలో మీరు రాణిలా ఉంటారు.
అవునా, చీరలు చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి. సరే, ఈ చీర నువ్వు చెప్పావు కాబట్టి నేను తీసుకుంటాను. కానీ మీరన్ని చీరలే తెచ్చినట్టున్నారు. దీనికి తగిన రవికను కూడా తెచ్చుండాల్సింది.
అయ్యో అవునా తల్లి, మరిచిపోయినట్లున్నాను. అది మగ్గం మీదే ఉన్నట్లుంది. ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తానమ్మా, ఎవరి దగ్గర కొనేకండి. దీనికి తగిన రవిక అది.
సరే, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా తీసుకురండి.
ఇలా కొంత సమయం గడిచింది. రుద్రయ్య దగ్గరికి చిదంబరం వెళ్తాడు.
రుద్రయ్య, నువ్వు చెప్పినట్లే ఆ చీరలు చెరో చీర ఆ అమ్మాయిలకి అమ్మాను. ఇప్పుడు ఏం చెయ్యాలి?
నువ్వు ఈరోజే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చీరకు తగిన రవికను తెచ్చాను అని వాళ్ళకి ఇచ్చి చూడు. వాళ్ళు ఏమన్నారో నాకు వచ్చి చెప్పు, సరేనా?
రవికకి పెళ్ళికి ఏంటి సంబంధం?
నేను చెప్పింది చెయ్యి, తర్వాత అన్నీ నీకే అర్థమవుతాయి.
సరేరా.
దీంతో చిదంబరం ఆ రవికలు తీసుకొని ఆ ఇద్దరమ్మాయిలింటికి వెళ్తాడు.
అమ్మా, మీకు మొన్న చెప్పినట్లుగానే రవికను తెచ్చాను, తీసుకోండి. ఆ చీరపై ఈ రవిక సరిగ్గా సరిపోతుంది.
ఆ వద్దులేవయ్యా, నువ్వు తేవడం ఆలస్యం అవుతుందని నేనే వేరే వారి దగ్గర కొనేశాను.
అదేంటి తల్లి, నేను తెస్తానని చెప్పాను కదా.
నువ్వు తెచ్చే వరకు అంటే నాకు ఆలస్యం అవ్వదు మరి, అందుకే కొనేశాను. నువ్వు రోజంతా ఎండలో కష్టపడితేనేగా నీకు డబ్బులు వచ్చేది. ఇదిగో చీర డబ్బులు. నాకు నీ కష్టం ఏం వద్దు, చీర డబ్బులు తీసుకో. రవిక నువ్వు తెచ్చేందుకు ఆలస్యం అవుతుందని నేనే వేరే దగ్గర కొనేశాను. ఏమీ అనుకోకే. ఈసారి వచ్చేటప్పుడు మంచి చీరలు తీసుకొనిరా, అప్పుడు మళ్ళీ తీసుకుంటాను చీరలు.
సరే తల్లి.
అలా చిదంబరం రమ్య దగ్గరికి వెళ్తాడు.
అమ్మా రమ్యమ్మ, ఇదిగో రవిక, మీ చీరకు తగ్గట్టు సరిగ్గా తెచ్చాను.
ఏవయ్యా, వయసు మీద పడి మతి కాస్త తగ్గినట్టుంది. పెద్దాయనా, నువ్వు చీర ఇచ్చేటప్పుడే ఈ రవికను కూడా దానిలో పెట్టి ఇచ్చావు. మీరు వెళ్ళాక చీర మడతలన్నీ విప్పి చూస్తే రవిక కూడా దానిలోనే కనిపించింది. నేనే మీకు డబ్బులివ్వాలి.
అవునా తల్లి, వయసు అవుతుందిగా, కొద్దిగా మతిమరుపు వచ్చినట్టుందమ్మా.
ఇలా కొంత సమయం గడిచింది. రుద్రయ్య దగ్గరికి చిదంబరం వెళ్తాడు.
ఒరే రుద్రయ్య, నేను ఈ రవిక ముక్కలను తీసుకొని ఆ అమ్మాయిల ఇంటికి వెళితే
అని జరిగిందంతా చెప్పసాగాడు చిదంబరం.
అయితే నాకు కాబోయే కోడలు రమ్య అన్నమాట.
అది ఎలారా రుద్రయ్య?
నీకు ఇమ్మన్న చీరలలో నేను ముందుగానే రవిక ముక్కలను పెట్టి ఉంచాన్రా. అందుకే చీరను విడదీసి అమ్మవద్దు అని చెప్పాను. ఇప్పుడు నువ్వు వెళ్ళగానే రమ్య తను నిజాయితీగా చీరలో రవిక ఉంది అని నీకు డబ్బు ఇచ్చింది. కానీ సౌమ్య చిన్న చీర రవిక విషయంలోనే అబద్ధం ఆడింది. అంటే ఎలాంటి విషయంలోనైనా అబద్ధం సులువుగా ఆడగలదు. అందుకే నిజాయితీగా ఉండే రమ్యే నా కోడలు.
నువ్వు చీరలమ్ము అన్నప్పుడు ఏమో అనుకున్నా కానీ చిన్న ఆలోచనలో వారి మనస్సు ఎలాంటిదో అనేది కనిపెట్టేశావన్నమాట. నీది మామూలు తెలివి కాదురా రుద్రయ్య.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.